రైట్.
కొందరు మీ పార్టీలో స్థానికేతరులు వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తున్నారని ఈ మధ్యన మీరు దానిపైన కామెంట్ చేసినట్లున్నారు. మరి ఏమంటారు, దీని మీద ఎలా స్పందిస్తారు?
ఇది ఎట్లయిందంటే తాండూరు గరికి మురికి దాల్ బరాబర్. మన ఇంట్లో కోడి వండినా పక్కని ఇంట్లో పప్పు వండితే మంచిగా ఉంటుందట. ఇది ఇప్పటి నుంచి కాదు, ఇది చెన్నారెడ్డి బయటోడే, మహేందర్ రెడ్డి బయటోడే, మనోహర్ రెడ్డి బయటోడే, అంతకుముందు వందే మాతరం శ్రీనివాసరావు ఎవడు ఉండినట వాడు బయటోడే. ఇక్కడ తాండూరులకు మోక్షం లేదు. తాండూరులో డిఎన్ఏలో మొత్తం గులాంగిరి రాసింది. తాండూరులో గెలిపించుకునాలనే దమ్ము కానీ ధైర్యం కానీ ఆలోచన కానీ రాకపోవడం చాలా బాధ కలిగిస్తుంది.
మీరు కింగులు అవుతారా, కింగ్ మేకర్లు అవుతారా
ఏమిట్లా కింగులు కింగ్?
రాజకీయాల్లో? మరి పక్క కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఇల్లు తీసుకొని ఇక్కడ మేము లోకల్ అంటున్నారు.
నేను తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నా, ఇప్పుడు కూడా ఏం మించిపోలేదు. మన ప్రాంతమున్ని, మనోన్ని, మనకు కావాల్సినోన్ని, మన గడ్డ మీద పుట్టినోన్ని, మన ప్రాంతం మీద ప్రేమ ఉన్నోన్ని గెలిపించుకోండి. తాండూరు 100% డెవలప్ అవుతుంది. మీకు ఉదాహరణకు ఒకటే మాట చెప్తా. 15 సంవత్సరాల కింద టెండర్ అయింది హైదరాబాదు వికారాబాద్ రోడ్డు. 11 సంవత్సరాల కింద ఎవరైతే ఎంఎంఆర్ కన్స్ట్రక్షన్ ఉన్నారో, లంకల రెడ్డి ఎవరైతే ఉన్నారో, 10 ఏండ్లు మహేందర్ రెడ్డి ఉన్నప్పుడు ఆ రోడ్ వేయలేడు, రోహిత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆ రోడ్ వేయలేడు. మరి అదే రోడ్ను తీసుకుపోయి మనోహర్ రెడ్డి వాళ్ళ చేతిలో పెట్టడం అంటే ఇది 7 వరకు సమంజసం. ఒకసారి ఆలోచన చేసుకోండి.
మీ పార్టీ కార్యక్రమాలు మీ లోకల్ లీడర్ చేస్తలేరు, పక్క కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి లీడర్లు వచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దాని మీద మీరు
పార్టీ అన్నాక ఎక్కడైనా పోవచ్చు, ఎక్కడైనా పార్టీ గురించి ప్రచారం చేసుకోవచ్చు. కానీ తాండూరులో దూరి రాజకీయం చేస్తే మాత్రం ఈపులు విమానం మోగుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. పార్టీ బలోపేతంకి ఎవరైనా పనిచేయచ్చు, కానీ పార్టీ బలోపేతంకి పనిచేయచ్చు, కానీ పార్టీల దూరి, తాండూరు పార్టీల దూరి నాటకాలు చేస్తే మాత్రం దానికి సహించేది లేదు. అది ఎవడైనా కానీ, ఎంత పెద్ద నాయకుడైనా కానీ వదిలేది లేదు వాళ్ళు.
జర కొద్ది రైట్.
జర ముందరకు పోతా, ఎందుకంటే లోగోలు పడదు.
రైట్.
అందరికీ నమస్కారాలు. మరి అందరికీ తెలిసిన విషయమే, గతంలో హైకోర్టులో బీసీ 42%పై స్టే పడ్డది. మరి ప్రభుత్వం నిద్రపోతుంది. ఇంకా హైకోర్టు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎస్ఎల్పి వేస్తామని ఇంకా మాయమాటలు చెప్పి బీసీలకు ఇంకా ఇబ్బంది చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. మేము అనేది ఒకటి, మేము తాండూరు నియోజకవర్గ బీసీ బహుజనుల బిడ్డలం. మేము తాండూరులో ఒక్కటే అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ మిగతా పార్టీ నాయకులకు కానీ, మహేందర్ రెడ్డి గారు ఈ నుంచి 4 సార్లు మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, 2 సార్లు ఎమ్మెల్సీగా గెలిపించినాం, 3 సార్లు మీ భార్యకు జడ్పీ చైర్మన్గా చేసినాం, నిన్ను ఒకసారి మంత్రిగా చేసినాం. నువ్వు బీసీల గురించి ఈరోజు ఎందుకు మాట్లాడతలేవు? నీకు బీసీలు ఓట్లు వేయలేరా? నువ్వు బీసీలపై ఈరోజు స్పందించకపోవడం చాలా దారుణం మహేందర్ రెడ్డి గారు. మీరు మౌనం వీడాలే, బీసీల కోసం అండగా నిలబడాలి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడున్న తాండూరు ప్రస్తుత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు ఎక్కడికేలో పరిగికేలో వచ్చి తాండూరులో ఎమ్మెల్యే అయిన సంగతి మీకు తెలుసు, మీ పార్టీకి కూడా తెలుసు. మీకు కూడా బీసీల గురించి మీరు కూడా మాట్లాడవలసిన అవసరం ఉన్నది, కానీ మీరు మాట్లాడతలేరు. ఎందుకంటే బీసీల గురించి మాట్లాడితే రెడ్లేమనుకుంటున్నారు. మేము ఆ విధంగా అడుగుతలేం. మేము మీరు మాకు అండగా నిలవడం అంటున్నాం, మీ కులంకి వ్యతిరేకంగా పొమ్మంటలేం. మేము మాకు అండగా నిలవడం అని చెప్పేసి ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి గారిని, మనోహర్ రెడ్డి గారిని కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ 42% రిజర్వేషన్ అడిగిన ఫాల్తుగాడు ఎవడు? మేము అడగనే లేము. మీరే బీసీ డిక్లరేషన్ అని పెట్టి 42% ఇస్తామని చెప్పి ఈరోజు మీ ద్వారానే మీ మనుషులకు కోర్టుకి పంపించి ఈరోజు బీసీలపై కక్ష సాధింపు చేస్తున్నారు.
మరి మీ లీడర్ పైలట్ రోహిత్ రెడ్డి కూడా దీనిపై మాట్లాడతలేడు కదా.
సమయం వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ అసెంబ్లీలోనే తీర్మానం చేసింది, మేము బీసీలకు అండగా ఉంటామని చెప్పేసి. పైలట్ రోహిత్ రెడ్డి గారు కాదు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ మేము బీసీల అండగా ఉంటామని చెప్పినాము. గతంలో మేము ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కానీ, ఎంపీ టికెట్ల విషయంలో కానీ అన్ని పార్టీల కంటే ఎక్కువ టికెట్లు ఇచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సరే, రాజకీయాలకు వద్దు. మేము అనేది ఒకటే, ఏ రోజైతే మీరు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిండ్రో ఆ రోజు మళ్ళీ బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ ఎందుకు అడ్డుపడలేరు? ఏం తమాషా నడుస్తుంది ఈ రాష్ట్రంలో? ఎవడు ఎవరితో అలై బలై అవుతుండు? అనవసరంగా బీసీలను రెచ్చగొట్టి బీసీల ఒక మనోభావాలతోటి మీరు ఆటలు ఆడుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అడుగుతున్నాం మేము ఈ సందర్భం ఒకటే, మాకు దమ్ము లేదనుకుంటుర్రా మీరు? మేము జనరల్ సీట్లలో గెలవలేమనుకుంటుర్రా మీరు?
మాకు దమ్మున్నది, సత్తా ఉన్నది, మా బలగం ఉన్నది. మేము బహుజనులంతా 90% ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలమంతా మేము 90% ఉన్నాం. ఈరోజు నీచ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ 10% ఏ విధంగా ఎవరికి అడగకుండా ఏ విధంగా పాస్ చేసింది ఈరోజు. మరి పాస్ చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు గాడిద పండ్లు దొమ్ముతున్నాయా? ఏ విధంగా అయితే తమిళనాడులో కానీ బెంగాల్లో కానీ ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ని ఈ అవకాశం లేకుండా చేసిండ్రో, మరి యూపీలో కానీ బీహార్లో కానీ, మరి ఈడ తెలంగాణలో ఎందుకు చేయలేకపోయినరు? కొన్ని రాష్ట్రాల్లో ఎందుకు చేయలేకపోయిండ్రు? కాబట్టి మేము ఒకటే అంటున్నాం, మీరు ఈడబ్ల్యూఎస్ తీసుకుర్రా తెచ్చుకుర్రా సావండి, మీరు మాకు వచ్చే రిజర్వేషను, మా వాటా ఎంత ఈ దేశంలో, మా జనాభా ఎంత, మాకు అంత వాటా కావాలని చెప్పేసి ఈ సందర్భంగా పాత్రికేయ సోదరులకు చెప్తున్నాం. బీసీలకు కేవలం ఈ లోకల్ బాడీస్లో కాదు, చట్టసభలలో మాకు రిజర్వేషన్ కావాలి. ఆ రిజర్వేషన్ వచ్చే వరకు మేము కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ పోరాడతారని చెప్పి
రేపటి కార్యాచరణ ఎలా ఉంటుంది మీది?
మేము మా పార్టీ ఆదేశాల అనుసారంగా ఒకవేళ పాల్గొనమంటే పాల్గొంటాం. ఎందుకంటే ఈ బీసీ సంఘాలలోనే 3-4 ఉన్నాయి. ఒకటి బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఒకటి ఉన్నది, ఒకటి బీసీ జేఏసీ ఉన్నది. ఇవన్నీ కూడా కోఆర్డినేషన్ కరెక్ట్ లేదు. ఉద్యమం అనేది సరైన మార్గంలో పోతలేదు. ఈ ఉద్యమాన్ని సరైన మార్గంలో తీసుకుపోవాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులందరూ కూడా ఏకం కావాలి. ఏకమై పోరాడి చట్టసభల్లో చట్టబద్ధతతో మనకు రిజర్వేషన్లు చేసుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి.
Are Krishnaiah మరి జేఏసీ చైర్మన్గా ఉన్నారు కదా, మరి ఆయన సరైన మార్గంలో తీసుకెళ్తారు కదా?
ఆర్ కృష్ణయ్య గారు ఎప్పుడు వైఎస్ఆర్లో ఉంటాడో తెలియదు, ఎప్పుడు తెలుగుదేశంలో ఉంటాడో తెలియదు, ఎప్పుడు బీజేపీ రాజ్యసభ అవుతాడో తెలియదు. ఒకటి ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారికి ఛాలెంజ్. Are Krishnaiah గారు, మీరు బీజేపీ ఇచ్చిన రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసి నరేంద్ర మోడీ ఆఫీస్ ముందర కూర్చున్నాలని చెప్పేసి ఈరోజు తాండూరు నుంచి ఒక బీసీ బిడ్డగా, బహుజన బిడ్డగా ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నాం. నువ్వు బీసీల మీద ప్రేమ ఉంటే, నీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే నువ్వు రాజీనామా చేయి, రాజీనామా ఇసిరి కొట్టి రా నరేంద్ర మోడీకి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.